ఈ మంత్రివర్గ కూర్పు ఎలా జరుగుతుంది? దేని బేస్ మీద మంత్రులు ఎంపిక చేస్తున్నారు?
మంత్రివర్గ కూర్పులో మా ప్రెసిడెంటు ఖర్గే గారు, ఇన్ఛార్జ్ ఠాక్రే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి గారు, ప్రియాంక గాంధీ గారులతో సమాలోచనలు చేసేసి మంత్రివర్గం కూర్పును వారు అనేది నిర్ణయిస్తారని, అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, అందరికీ సీనియర్లకు అనేది ఏదో రకంగా అనేది అకామిడేట్ చేయాలనే ఆలోచన, సీనియర్లతో పాటు కొత్త వారికి కూడా వారికి కూడా అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇది ఏవైతే హామీలు మేము మేనిఫెస్టోలో కావండి కానివ్వండి, సిక్స్ గ్యారంటీస్కి సంబంధించింది కానీ, సిక్స్ గ్యారంటీ శ్రీమతి సోనియా గాంధీ గారు స్వయంగా హైదరాబాద్కి విచ్చేసి ఇక్కడ దగ్గరలో జరిగిన ఒక సమావేశంలో ప్రకటించడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా ప్రకటన చేయటానికి ముందే మనకున్న వనరులు ఏంది, మనకు కాబోయే ఖర్చు ఏంది, దాన్ని ఏ విధంగా అనేది మనం సమకూర్చుకుంటాము, సమకూర్చుకోగలుగుతాము అనే విషయంలో ఒక స్పష్టతతోటనే ఈ హామీలు ఇవ్వటం జరిగింది. ఈ మధ్యనే ఖర్గే గారు కూడా ఒక ప్రకటన చేయటం జరిగింది. ఏవైతే మేము హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో, ఏ విధంగానైతే ఆరు గ్యారంటీ గ్యారంటీల కింద హామీలు ఇచ్చామో వాటిని పూర్తిగా అమలు చేయించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంతో, ఆ బాధ్యత కాంగ్రెస్ హైకమాండ్ అన్నమాట వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఎవరికి ఎటువంటి సంశయం ఉండాల్సినటువంటి అక్కర్లేదు. నో డౌట్ ఆపోజిషన్ పార్టీస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ప్రయత్నం చేస్తారు, ఎట్టకేం తీసుకొస్తారు, ఏ విధంగా ఇస్తారు, వనరులు లేవు అనే మాట వాళ్ళు అంటున్నారు. మరి కేసీఆర్ గారు ఏ విధంగా ఎన్నో ప్రకటనలు చేశారు, ఏదో ఏదో చేస్తామని వారు కూడా హామీలు ఇచ్చారు. మరి వారు ఏ గ్యారంటీతో అనేది వారు హామీలు ఇచ్చారో ముందు వాళ్ళు ముందు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి చూస్తే ఆర్థికంగా బాగా పరిపూర్ణంగా ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం అనేది అప్పుల రాష్ట్రంగా మార్చింది ఈనాడు. ఇది వాస్తవం. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు ఏంటివో తెలుస్తాయి మనకు. ఎంతో పెద్దగా గొప్ప గొప్పగా చెప్పుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు వివిధ సంస్థల తరపు నుంచి వాళ్ళు అప్పులు తీసుకురావటం జరిగింది. ఎంతకో గొప్పగా ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పుకోవటం జరిగింది. ఇక భవిష్యత్తులో నీటికి అనేది ఎటువంటి కరువు ఉండదు ఈ రాష్ట్రంలో అనే మాట చెప్పడం జరిగింది. కానీ మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర అది కుంగిపోవటం అనేది అందరి ప్రజలను హతాశులను చేసింది, ఆశ్చర్యపరిచింది. దాని మీద కేసీఆర్ గారు ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడకపోవటం అనేది మనం గమనించాల్సినటువంటి విషయం. సెఫ్ట్ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తరపున నిపుణుల కమిటీ వచ్చి వారు పరిశీలించిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అని వారు చెప్పడం జరిగింది. ఒక లేఖ కూడా అప్పట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి రజత్ కుమార్ గారికి వారు పంపించడం జరిగింది. అనుమతులు తీసుకోకుండా కట్టారన్న మాట జరుగుతుంది, డిజైనింగ్ లోపాలు ఉన్నవన్న మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఒత్తిడితోటి రజత్ కుమార్ గారు ఒక లేఖ రాయటం జరిగింది సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి. రాసేసి, మీరు అన్న ప్రకారం ఏం లోపాలు లేవు, మేము అన్ని అనుమతులు తీసుకునే కట్టాము, మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నామనే మాట వారు చెప్పడం జరిగింది. రెండు మూడు రోజుల క్రితం మరొక లేఖ వారు సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది. అందులో వారు ఏం పేర్కొన్నారు, మా మీద ఏదైతే అలిగేషన్స్ చేసుకుంటూ మీరు లెటర్ రాసిండ్రో అది తప్పు, మేము అన్ని విషయాలను కూలంకషంగా పరిశీలించే మేము అనేది ఆబ్జెక్షన్స్ రేజ్ చేసుకుంటూ లెటర్ పంపించడం జరిగింది. మీరు మా ద్వారా తీసుకున్నారనే అనుమతులు తీసుకున్నామనే మాట చెప్తున్నారు, అది తప్పు. మా దృష్టికి ఆ అనుమతుల గురించి ఏమి తీసుకురాలేదన్న మాట వారు స్పష్టంగా అందులో చెప్పటం జరిగింది. ఈ విషయమై మేము ఆల్రెడీ ట్వంటీ ఫస్ట్ నవంబర్కు ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ వేసాం. ఎందుకంటే సిబిఐ కానీ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ ఆఫీసెస్ ఢిల్లీలో ఉన్నాయి కాబట్టి దీని మీద విచారణ జరిపించడానికి ఒక నిర్ణయం రావాలనే ఉద్దేశంతో చేస్తే వారు అనేది మా లాయర్తో వారు రిక్వెస్ట్ చే కోర్టు అనేది కోరడం జరిగింది. హైదరాబాద్లో తెలంగాణ హైకోర్టులో ఇది వేస్తే బాగుంటుంది, అక్కడికి వెళ్ళమని చెప్తే మా అక్కడ సీనియర్ కౌన్సిల్ ఎవరైతే అటెండ్ అయ్యారో వారు అన్నారు అదేవిధంగా ఇస్తామన్నాం. మన ట్వంటీ ఫిఫ్త్ నాడు ఇక్కడ హైదరాబాద్ మన తెలంగాణ హైకోర్టులో కూడా ఆ పిటిషన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ను వేయటం జరిగింది. బహుశా కొద్ది రోజుల్లో హైకోర్టు ఒక నిర్ణయం తీసుకొని ఒక డేట్ ఫిక్స్ చేస్తాం చేస్తుందనేసి మేము భావిస్తూ ఉన్నాం. అయితే అప్పుడే Central Dam Safety Authority letter రాసినప్పుడే మేము ఇమ్మీడియట్గా సేమ్ డే అనేది ఒక లెటర్ అనేది సిబిఐకు, మన ఎలక్షన్ కమిషన్కు ఒక లెటర్ రాయటం జరిగింది. దీనిపై విచార ఇప్పుడు ఎలక్షన్ ఎన్నికల కమిషన్ యొక్క కోడ్ ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకోవాలి, ఫర్దర్గా అక్కడ లాస్ కాకుండా. ఎందుకంటే మేడిగడ్డ ప్రాజెక్టులో అక్కడ ఉన్న నీటినన్ని మొత్తం అక్కడ నుంచి తీసి తోడేసేసారు, ఇప్పుడు అక్కడ నీళ్ళు లేవు అక్కడ. సో ఫర్దర్ అనేది ఫర్దర్ లాస్ కాకుండా అనేది మీరు ఎంక్వైరీకి అనేది అక్కడ అటు సిబిఐ ఎంక్వైరీకి, ఇటు తర్వాత ఈ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఇమ్మీడియట్ చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వమనేసి ఎలక్షన్ కమిషన్ కోరడం జరిగింది జరిగింది ఎలక్షన్ కమిషన్ అనేది మన చీఫ్ సెక్రటరీకి లెటర్ రాసిండ్రు. లెటర్ రాసేసి దీని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోమని చెప్పిండ్రు. అయితే ఇప్పటికి కూడా మన చీఫ్ సెక్రటరీ ఫర్దర్ యాక్షన్ తీసుకునేసి మాకు, అంటే మేము ఏదైతే పిటిషనర్ మేమైతే కంప్లైంట్ చేసినామో మాకు జవాబు చెప్పాలని కూడా ఆ లెటర్లో స్పష్టంగా పేర్కొంటే ఇప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా చీఫ్ సెక్రటరీ గారి ద్వారా మాకు ఎటువంటి లేఖ రాలేదు. మరి ఎందుకు ఈ దాగుడు మూతలు అనేది స్టేట్ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ ఆడిందో, ఎందుకనేది ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యత వహించి ఎందుకనేది ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటుపై ఎందుకనేది ఒక స్పష్టత ఇవ్వలేదో ఇప్పటికి కూడా మాకు అర్థం కావటం లేదు.
సార్, ఈ మంత్రివర్గంలో యంగ్స్టర్స్కి ప్రాధాన్యత ఏమైనా ఉందా? ఎందుకంటే యశస్విని రెడ్డి వంటి వాళ్ళు ఎర్రబెల్లి లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓడించారు. అటువంటి వాళ్ళకి ఏమైనా ప్రాధాన్యత ఏమైనా ఉంటుందా మంత్రివర్గంలో?
నే నేచురల్గా అనేది ఏ మంత్రివర్గమైనా కానీ అందులో సీనియర్లతో పాటు యంగ్స్టర్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే యంగ్స్టర్స్ కూడా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సీనియర్స్ తోటి కలుపుకునేసి వాళ్ళకు ఇస్తారు. మీకు ఒక విషయం జ్ఞాపకం చేయిస్తాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు డాక్టర్ చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ టైంలో అనేది మంత్రివర్గ కూర్పులో సంఖ్య పరిమితంగానే ఉంటుంది కాబట్టి కొందరి ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన వాళ్ళకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ గురించి అలవాటు చేయాలని ఒక సిక్స్ పార్లమెంటరీ సెక్రటరీస్ను ఆయన చేసిండు. అంటే ఒక్కొక్క మంత్రికి అనుబంధంగా మంత్రి అనే పేరుతో కాకుండా ఆయనలే పార్లమెంటరీ సెక్రటరీ. అందులో ఒకరు మన రవీంద్ర నాయక్, ఆయన కూడాలే ఒక పార్లమెంటరీ సెక్రటరీగా అప్పుడు ఉండే.
ఓకే.
సో ఇప్పుడు పార్లమెంటరీ సెక్రటరీకి మళ్ళా తర్వాత ఏర్పాటు చేయడానికి కొద్దిగా అబ్జెక్షన్స్ అనేది రావటం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునేసి టోటల్ మనకి ఎయిటీన్ సంఖ్య అనుకుంటాను ఇప్పుడు మనకు అవైలబుల్ ఉంది. అందులో తగినంత సంఖ్యలో అనేది సీనియర్స్తో పాటు జూనియర్స్ కూడా తప్పకుండా అవకాశం ఇస్తారు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ముందటి నుంచిలే యంగ్స్టర్స్ను ఎంకరేజ్మెంట్ చేయాలనే ఒక తత్వము, ఉద్దేశం అనేది ముందర నుంచి వారు చూపెట్టడం జరిగింది. సో ఆ రకంగా అనేది యంగ్స్టర్స్ కూడా అవకాశం ఉంటుంది, అందులో ఎటువంటి సెకండ్ థాట్ లేదు.